ఓటుకు నోటు కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. గతంలో ఓటుకు నోటు కేసులో ఏపీ సీఎం చంద్రబాబు ప్రమేయానికి తగ్గ ఆధారాలు లేవంటూ ఉమ్మడి హైకోర్టు వేసిన సంగతి తెలిసిందే. దీంతో వైసీపీ ఎమ్మెల్యే ఈ తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ సందర్భంగా విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. ఓటుకు నోటు కేసులో చంద్రబాబుకు నోటీసులు జారీ చేసింది. వీలైనంత త్వరలో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. ఓటుకు నోటు కేసులో సుప్రీంకోర్టు తీర్పుతో ఆ కేసులో ప్రధాన నిందితుడు రేవంత్ రెడ్డికి సహకరించిన టీటీడీపీ ఎమ్మెల్యే సండ్ర వీరయ్య ఇప్పుడు బెయిల్పై బయటకు వచ్చాడు. ఓటుకు నోటు కేసు బయటపడినప్పుడు వెంటనే ఆంధ్రాకు పారిపోయి అక్కడి టీడీపీ నాయకుల ఆశ్రయం పొందిన సండ్ర వీరయ్య ఆ తర్వాత కోర్టులో లొంగిపోయి బెయిల్పై బయటకు వచ్చాడు. తాజాగా సుప్రీంకోర్టు ఏకంగా ఏపీ సీఎం చంద్రబాబుకే నోటీసులు జారీ చేయడంతో కంగారు పడిన సండ్ర వీరయ్య నిన్న హుటాహుటీన ఏపీకి జంప్ అయ్యాడు. అక్కడ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కావడంతో సండ్ర ఏకంగా ఏపీ అసెంబ్లీకి వెళ్లి అక్కడ టీడీపీ ప్రముఖులతో కేసు గురించి చర్చించినట్లు సమాచారం. అలాగే మరో నిందితుడు తమ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబుతో కూడా ఓటుకు నోటు కేసు గురించి సుప్రీం ఆదేశాల గురించి చర్చించినట్లు సమాచారం. సుప్రీం తీర్పుతో సండ్ర వీరయ్య వణికిపోతున్నట్లు సమాచారం. ఎలాగైనా ఈ కేసు నుంచి బయట పడేయాల్సిందిగా చంద్రబాబుకు మొరపెట్టుకున్నట్లు తెలుస్తుంది. చూద్దాం దొంగలు దొరుకుతారో లేదో. అది.